Hello YT family, how are you all? నేనైతే బాగున్నాను. I hope మీ అందరూ కూడా సేఫ్గా హెల్తీగా ఉన్నారనేసి అనుకుంటున్నాను. ఈ రోజు వీడియో ఏంటో మీ అందరికీ తమ్నైల్ చూసి అర్థమైపోయి ఉంటుంది కదా. ఎస్, it's Nellore style చేపల పులుసు. అందరి ఫేవరెట్ అండి నెల్లూరు స్టైల్ చేపల పులుసు అంటే. బట్ ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తూ ఉంటారు. నేనైతే ఈరోజు పక్కా నెల్లూరు స్టైల్ చిన్నప్పటి నుండి పుట్టి పెరిగిన వాళ్ళ దగ్గర నుండి ఈ రెసిపీ అయితే నేర్చుకున్నాను. చాలా అంటే చాలా ఈజీ అండ్ సింపుల్గా కంప్లీట్ అయిపోతుంది. సో లేట్ చేయకుండా let's get into the video. But ఒక స్మాల్ రిక్వెస్ట్, ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే please do like, share and subscribe, ఓకేనా? ఫస్ట్ అయితే మనము చింతపండుని నానబెట్టుకొని పెట్టుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ కిలో ఫిష్ చేస్తున్నాను కాబట్టి నేను పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టి పెట్టుకున్నాను అనమాట. హాఫ్ అన్ అవర్ అయిపోయింది నానబెట్టి కూడా. ఇంకా ఇప్పుడైతే టైం వచ్చేసింది చేయడానికి. నెక్స్ట్ ఆనియన్స్ అలాగే కరివేపాకు కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా పచ్చిమిర్చి, టమాటో ఇవన్నీ కూడా ఏమి యాడ్ చేయరండి పక్కా నెల్లూరు స్టైల్ చేపల పులుసులో. నెక్స్ట్ వచ్చేసి మనము ఫిష్ కర్రీ చేసే పెనం అయితే పెట్టుకోవాలి. నా దగ్గర అయితే లేదు, అందుకే ఇదైతే ఫ్రీగా ఉంటుంది అనేసి ఇది పెట్టుకుంటున్నాను. అసలు ఎందుకు ఈరోజు నేను ఫిష్ కర్రీ చేస్తున్నాను అని అంటే, హరి అయితే చాలా రోజుల నుండి చెప్తున్నాడు కానీ ఫిష్ కర్రీ చేసుకొని తిను, కాళ్ళు వాస్తున్నాయి, నీకు చాలా ఇష్టం కదా తినాలనిపిస్తుంది అని అన్నాడు. బట్ తీసుకొని కూడా 2 డేస్ అవుతుంది. వాష్ చేసి నీట్గా ఉప్పు పసుపు వేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాము. అంటే నిన్న గురు పౌర్ణమి, అంతకు ముందు రోజు నాకు వర్క్ ఉండి నేను బయటికి వెళ్ళాను, అందుకే చేసుకోలేదన్నమాట. అందుకు ఈరోజు చేసుకుంటున్నాను. ఫస్ట్ ఆయిల్ అయితే యాడ్ చేసి కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, తిరగబాత గింజలు అన్నీ కూడా వేసుకోవాలి. మనం ఈ ఆనియన్స్ని మనం సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి బాగా. అవి వేగేలోపు మనం ఇలా చింతపండుని పులుసు తీసుకోవాలన్నమాట సపరేట్గా. మనం కలిపి పెట్టుకున్న చింతపండు పులుసులో సరిపడినంత ఉప్పు, కొద్దిగా పసుపు, అలాగే కారం కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా స్పైసీగా తిందాము అనిపిస్తుంది, సో కారం కొద్దిగా ఎక్కువ వేస్తున్నాను. మీ ఇష్టం అండి, మీకు నచ్చినంత వేసుకోవచ్చు. ఇప్పుడు టెస్ట్ చేసుకున్నా. ఇంకో సైడ్ మనం మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. అది ఉడికేలోపు 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, దానికి హాఫ్ అన్నమాట, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, సారీ 1 టేబుల్ స్పూన్ కదా, 2 టేబుల్ స్పూన్లకి 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు. మెంతులు ఎక్కువ వేస్తే కనుక చేదు వస్తుంది, చూసి వేసుకోండి మెంతుల్ని మాత్రము. అదనమాట. బాగా ఫ్రై చేసుకొని ఇందులో తెల్లగడ్డ యాడ్ చేసుకొని మిక్సీకి వేసుకొని పౌడర్ చేసుకోవాలి. లాస్ట్లో మనం కర్రీ దించేటప్పుడు వేయాలండి.
మసాలాకు మొత్తం కూడా మనం సిమ్లో పెట్టుకునే ఫ్రై చేసుకోవాలి, అప్పుడే మంచి అరోమా వస్తుంది. లేకుంటే మాడిపోయిన స్మెల్, పై పైన మాత్రమే తోలు మాత్రము ఫ్రై అయ్యి లోపలంతా కూడా పచ్చిగా ఉంటుంది, అంత టేస్టీగా ఉండదన్నమాట. ఈలోపు మనము ఇటు సైడ్ చింతపండు పులుసు పెట్టాం కదా, అది చెక్ చేసుకుందాము. కొద్దిగా దగ్గర పడిన తర్వాత ఫిష్కి ముక్కలన్నీ కూడా మనము యాడ్ చేసుకోవాలి. ఎక్కువ దగ్గర పడాల్సిన అవసరం లేదు, కొద్దిగా దగ్గర పడితే తర్వాత ఫిష్ ఉడికేటప్పుడు అది సరిపోతుందన్నమాట వాటర్ అనేటివి. నేను ఇక్కడ డైరెక్ట్ క్లియర్గా అయితే మాట్లాడాను, కానీ పక్కన సౌండ్, టీవీ సౌండ్ అయితే వినిపిస్తుంది, అందుకే వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది మళ్ళీ కూడాని. ఇక్కడైతే నేను మసాలా దంచుతున్నాను. నార్మల్గా అయితే మిక్సీకి వేసి చకచకా వర్క్ కంప్లీట్ అవ్వడానికి చూస్తాను, బట్ ఈరోజు నా బేబీ అడిగింది కాబట్టి టేస్టీగా పెడదాము అనే ఉద్దేశంతో స్లో అయినా పర్లేదు, కొద్ది కష్టమైనా పర్లేదు అనేసి దంచి వేస్తున్నాను. మనకి దంచితే ఆ టేస్ట్ అనేది డిఫరెంట్గా ఉంటుంది కదా, అన్ని ఫ్లేవర్స్ తగులుతూ, అందుకనేసి ఇలా దంచుతున్నాను చిన్న రోట్లో. మొత్తం కర్రీ ఉడికిందా లేదా, ఉప్పు కారం ఇవన్నీ చెక్ చేసుకొని లాస్ట్ స్టెప్లో మనం ఈ మసాలాను యాడ్ చేసి గరిటె పెట్టి తిప్పకుండా ఇలా క్లాత్ సహాయంతో ఇలా ఊపాలన్నమాట. అంతే, 1 మినిట్ ఉండేసి ఆఫ్ చేయాలి. చూస్తున్నారు కదా, అయిపోయిన తర్వాతనే తినేస్తున్నాను. అద్భుతంగా ఉందండి, అమృతం లాగా ఉంది. Thank you for watching. ఒకసారి ట్రై చేయండి.